భగవద్గీత తృతీయ అధ్యాయము 33వ శ్లోకము. సదృశం చేష్టతే స్వస్యాః ప్రకృతేర్జ్ఞానవానపి ప్రకృతిం యాంతి భూతాని నిగ్రహ కిం కరిష్యతి. సదృశం తగినట్లు, చేష్టతే చేయును, స్వస్యాహ తన యొక్క, ప్రకృతే ప్రకృతి గుణములు, జ్ఞానవాన్ అపి జ్ఞానవంతుడైనను, ప్రకృతిం స్వభావమును, యాంతి పొందును, భూతాని జీవులన్నీయును, నిగ్రహ నిగ్రహము, కిం ఏమి, కరిష్యతి చేయగలదు. ప్రతి ఒక్కరూ గుణముల నుండి తాము పొందిన స్వభావమునే అనుసరింతురు. జ్ఞానవంతుడైన మానవుడు కూడా తన స్వభావమునకు తగినట్లు కర్మనునరించును. అట్టి ఎడ నిగ్రహమేమి చేయగలదు? భాష్యము. సప్తమాధ్యాయపు 14వ శ్లోకమున శ్రీకృష్ణ భగవానుడు నిర్ధారించి తెలిపినట్లుగా మానవుడు సంపూర్ణ కృష్ణ చైతన్యమనడి ఆధ్యాత్మిక స్థితి అందు నెలకొనినదే భౌతిక ప్రకృతి గుణముల ప్రభావము నుండి విముక్తిని పొందలేడు. కనుకనే భౌతిక భావనలో గల గొప్ప విద్యావంతుడు కూడా కేవలము సిద్ధాంతమాత్ర పరిజ్ఞానముచే మాయాబంధము నుండి విముక్తిని సాధించుట సాధ్యము కాదు. ఆధ్యాత్మిక శాస్త్రజ్ఞానమునందు పురోగతి సాధించిన వారిగా పైకి ప్రదర్శిస్తూ అంతరమున తాము జయింపలేని గుణములకు పూర్తిగా వశులై యుండునట్టి నామమాత్ర ఆధ్యాత్మికవాదులెందరో గలరు. మానవుడు విద్యాజ్ఞాన సంపన్నుడైనను భౌతిక ప్రకృతితో గల సుదీర్ఘ సంబంధముచే బద్ధుడై ఉండును. మానవుడు తన భౌతిక స్థితిని అనుసరించి వివిధ కర్మలలో నెలకొని ఉన్నప్పటికీ భౌతిక బంధముల నుండి విముక్తి నొందుటకు కృష్ణ చైతన్యము తోడ్పడును.
కనుకనే సంపూర్ణముగా కృష్ణ చైతన్యవంతులు కానిదే ఎవ్వరును విద్యుక్త ధర్మములను త్యజింపరాదు. విద్యుక్త ధర్మములను హఠాత్తుగా త్యజించి నామమాత్ర యోగిగా లేదా కృత్రిమముగా ఆధ్యాత్మిక వ్యక్తిగా మారుటకు యత్నింపరాదు. మానవుడు తానున్న స్థితి అందే నిలిచి ఉత్తమ శిక్షణ ద్వారా కృష్ణ చైతన్యమును పొందుటకు యత్నించుటయే ఉత్తమమైన విధానము. ఆ విధముగా అతడు శ్రీకృష్ణుని మాయాబంధము నుండి విడుదలను పొందగలడు. జై శ్రీకృష్ణ.